తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మున్సిపాలిటీ డంపింగ్ యార్డ్పై సూళ్లూరుపేట రూరల్ పరిసర ప్రాంతాలలోని కొన్నంబట్టు, పెరిమిటిపాడు ప్రాంతాలను పరిశీలించి మంజూరైన పదెకరాల భూమిలో సూళ్లూరుపేట మున్సిపాలిటీలోని చెత్తను ఇక్కడ వేసేందుకు వీలు లేదని గ్రామస్తులు అడ్డుకుని కలెక్టర్కు, ఎమ్మెల్యే నెలవల విజయశ్రీకు విన్నవించుకోగా స్పందించిన ఎమ్మెల్యే సంఘటనా స్థలానికి చేరుకుని ప్రజలకు ఇబ్బందికరంగా ఉన్న డంపింగ్ యార్డును పరిశీలించి వేరే వద్దకు మార్చేందుకు తగు చర్యలు తీసుకుంటామని చుట్టుపక్కల గ్రామాల్లోని ప్రజలకు హామీ ఇచ్చారు. సూళ్లూరుపేట నియోజకవర్గంలో నాకు ప్రజలే ముఖ్యమని, ప్రజలకు ఇబ్బందికరంగా ఉన్న ఏ విషయంలోనైనా వెనకాడబోనని ప్రజలకు హామీ ఇచ్చారు.
నేనేమంటానంటే ఇప్పుడు ఎంఆర్ఓ వాళ్ళు మీ మీద ఎలాంటి కక్ష లేదు, మాకు కానీ అధికారులకు కానీ ఎలాంటి కక్ష లేదు. కొన్నెంబట్టు వాళ్ళ మీద మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. కాన్స్టిట్యున్సీ అంతా కూడా ఒకటే మాకు. అన్నిటి కోసం మనం అన్ని చేస్తున్నాం, అభివృద్ధి పనులు కానీ లేకపోతే సంక్షేమం కానీ అందరికీ కూడా. ఈ రోజు మీ అధికారులు ఇది డిసైడ్ చేశారు, సైట్ అధికారులు కలెక్టర్ గారు ఓకే చేశారు, ఎంఆర్ఓ గారు రిపోర్ట్ పంపించారు, కలెక్టర్ గారు ఓకే చేశారు.
అడగండి, ఒక్కొక్కళ్ళు అడగండి. ఏం ప్రతిదానికి మధ్యలో ఇది చేస్తారు ఎందుకు?
నాకెందుకు లేని నేను కామ్గా ఉండలేదు. మీరు నాకు వచ్చి అడిగారు కాబట్టి ఆ సమస్య గురించి మాట్లాడడానికి నేను ఈ రోజు ఇక్కడికి వచ్చాను. అవునా? కాబట్టి మీరు చెప్పింది అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. ఇప్పుడు ఈరోజు నేను నా దగ్గరకు వచ్చిన వాళ్ళకు కూడా నేను ఏం చెప్పానంటే, నేను వచ్చి సైట్ చూస్తాను, మీ ప్రాబ్లమ్స్ నేను వింటాను, ఒకవేళ నిజంగా మీకు ఇబ్బంది కలిగేలాగుంటే నేను దాన్ని మారుస్తానని మీ అందరికీ కూడా ఉందని, చెరువుకు దూరంగా ఉందని నేను ఈరోజు అదే నన్ను చూడనిచ్చారా మీరు? నన్ను చూడనిచ్చారా మీరు? నన్ను చూడనిచ్చారా మీరు? నన్ను చూడనివ్వలా. ఇప్పుడు చెరువు ఎక్కడుందో ఒక నిమిషం అండి, ఆ చెరువుకి ఎంత దూరంలో మనం డంప్ యార్డ్ కడుతున్నామో, కాంపౌండ్ వాళ్ళు ఎక్కడ వస్తుందో ఫస్ట్ నన్ను చూడనివ్వండి, తర్వాత నేను మీకు రిపోర్ట్ ఇస్తాను. మీరు ఆలోపి అరిస్తే నేను ఏం చూడకుండా నేను చెప్పలేను కదా. మీ నా దగ్గరకు వచ్చిన వాళ్ళకు కూడా నేను ఏం చెప్పానమ్మా, ఒకసారి చూసి చెరువుకి దగ్గరగా లేకుండా మీకు ఇబ్బంది లేకుండా ఉంటేనే మనం అక్కడ పెడదామని చెప్పాను. అధికారులను కూడా అందుకే తీసుకొచ్చాను. నాకు కాస్త టైం ఇవ్వండి, నేను ఒకసారి చూస్తాను.